Hi friends, good morning to all. ఇగో నిన్న హల్దీ ఫంక్షన్ తీసాం కదా, జుత్తుగా అని చెప్పాను కదండి. నిన్న హల్దీ ఫంక్షన్ తీసిన అమ్మాయిది ఈరోజు puberty half saree function అనమాట. ఈరోజు కూర్చోబెట్టి అక్షతలు వేసి భోజనాలు అవి పెట్టుకుని కొంచెం గ్రాండ్గా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బయలుదేరాను. ఇదిగో స్టిల్స్ తీయడానికి మామూలుగా స్పెట్స్ ఆల్రెడీ బ్యాగ్లో ఉన్నాయి. ఈ godugu కూడా తీసుకెళ్తున్నాం మొన్న, అంటే నా ఫంక్షన్ కోసం అని తీసుకున్న కొన్నాను ఇది, నా కస్టమర్స్కి యూజ్ చేయడానికి. ఫోన్లే మనకి టేకింగ్ చెప్పినా కానీ మనం మంచిగా తీయాలి కదా అని చెప్పి నా అదే తీసుకెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టిల్స్ అవి తీయాలి, మంచిగా మనం చేయాలి. మనల్ని నమ్మి ఒక ఆర్డర్ ఇచ్చారంటే మనం దానికి న్యాయం చేయాలి చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఏదైనా సరే నా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అంతా వాడి మంచిగానే తీయాలనుకుంటాను. ఇప్పుడైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మా తమ్ముడైతే ఈ లగేజ్ అది ఏం లేదనుకుంటున్నారేమో, ఓన్లీ కెమెరా బ్యాగ్ ఉంది. ఈ సాఫ్ట్ వీడియోలో ఇట్లా ఉన్నాయి కదా, ఎలాగ వీడియోగ్రాఫర్ అవన్నీ తెచ్చుకుంటాడు. ఓన్లీ ఫొటోస్ అయితే కానీ నేను తీసుకెళ్ళాలి, నా బ్యాగ్ నా ఎక్విప్మెంట్ సపరేట్గా ఉంటుంది. కానీ మనోడిది వీడియో కూడా ఉంది కాబట్టి మా మనోడి లగేజ్ యూజ్ చేస్తాడు అక్కడ. ఓకే ఫ్రెండ్స్, అన్ని లైట్లు లైట్లు అవి సెట్ చేస్తానన్నా, త్వరగా వచ్చాను అన్నాడు, నేను వెళ్తున్నాను. అప్పుడో ఇప్పుడు ఎప్పుడో కలగన్నానే చలి. రెండు రెండు కళ్ళు చూడ చూడ కళ్ళు. ఇదిగోండి ఫంక్షన్ అమ్మాయి అయితే ఈ అమ్మాయి నందిగం వారి రజస్వలాహం అనమాట, వాసంతి పేరు. ఇదిగోండి ఆల్రెడీ మండపం అన్ని డెకరేషన్ అన్ని రెడీ చేశారు. ఆంజనేయ స్వామి భలే ఉన్నాడు ఇక్కడ ఇంటి దగ్గర. టైం అయితే ఇప్పుడు పది అయిపోయింది, దగ్గరగా దగ్గర దగ్గర పది అవుతుంది. వీళ్ళు ఇంకా అమ్మాయిని రెడీ చేస్తున్నారంట.
తీస్తున్నారు.
రిటర్న్ రిటర్న్ గిఫ్ట్లు ప్యాక్ చేశారండి ఇలాగా కవర్లో పెట్టి. ఏంటంటే గిఫ్ట్ ఒకసారి చూపించండి, ఓపెన్ చేసి ఒకసారి చూపించండి వీడియోకి, ఒకసారి చూపించండి ఎవరో ఒకరు చూపి చూపించండి.
ఒకటి తీసి ఒకటి పెడదాం ఒకటి ఎలా ఉంది ఎలా ఉంది
హాట్ బాక్స్, హాట్ బాక్సా? అబ్బా బాగుంది బాగుంది.
ఓకేనా?
ఓకే అండి. మన వేడి వేడి gaarelu రెడీ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా అలా పిండి ముద్దగా చేసి అలా బాండిలు వేసేటప్పుడు చూడండి, మంచి కరకరలాడే gaarelu రెడీ అయిపోతాయి ఇలాగా. మన భోజనాలకి ఇయ్యానండి ఇప్పుడు ఐటమ్ బంతి మీద వేసేది. ఈ రూమ్ భలే ఉందండి, రైల్వే కంపార్ట్మెంట్ లా ఉంది, చిన్నగా ఉంది గది,
నేనున్నాను ఇక్కడ.
చల్లగా ఉందండి. ఏసీలో ఆన్ నుంచి వచ్చేస్తుంది ఇక్కడికి. బాగుందండి, హైట్ అది చిన్నగా ఉంది ఇల్లు, బాగుంది, కూల్ కూల్గా ఉంది. ఫ్రెండ్స్ ఇంక ఫైనల్గా మీల్ సెక్షన్ కూడా అయిపోయింది. ఇంక మొత్తం అన్నీ ప్యాకప్ అనమాట, సర్దేస్తున్నారు.
కౌంటింగ్ ఇంకా ఫైనల్గా వచ్చింది. ఇంకా కౌంటింగ్ కౌంటింగ్ స్టార్ట్ అయింది. ఎంత వచ్చిందో కౌంట్ చేసి ఆ డబ్బాలు ఇవన్నీ అలాగే ఇంట్లో వాళ్ళకి ఇచ్చారు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫంక్షన్ లాస్ట్ కోసం గ్రూప్ ఫోటోలు ఉన్నాయి, అవి తీసుకుని ఇంకా సర్దేయడమే. ఇంకా ఫైనల్గా లాస్ట్ గ్రూప్ ఫోటో అండి. ఇది వేస్తే కంప్లీట్ అయిపోయినట్టే ఫంక్షన్ అంతాను. తర్వాత బాయ్ చెప్పండి చెప్పండి. టా ఇలా పోగండి, టాటా టాటా. అది ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా వాడు ఇంకో సర్దుకుంటున్నాడు లైట్లు అయ్యని. నేను కొంచెం సర్దాను, ఇంకా మిగతా మా వాడు పెట్టేస్తున్నాడు.